Hi friends, welcome to AutoBuzz Telugu channel. ఈరోజు మనము మహీంద్రా వాళ్ళది త్రీ ఎక్స్ ఉంది కదా, అందులో RevX అనే కొత్త వేరియంట్స్ అయితే లాంచ్ చేశారనమాట. ధరలు వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఆ డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే ఇది ఓన్లీ మీరు ఇమేజ్ని బట్టి చూడొచ్చు, ఇక్కడ ఓన్లీ పెట్రోల్ ఇంజన్లోనే లాంచ్ చేశారు వీళ్ళు, డీజిల్లో అయితే లేదు. సో టూ వేరియంట్స్ ఉంటాయి, one point two litre turbo petrol, eighty two kilowatts power, అలాగే టూ హండ్రెడ్ ఎన్ఎం టార్క్. ఇంకా టర్బో చార్జ్డ్ పెట్రోల్ ఇంజిన్తో కూడా లాంచ్ చేశారు. నైంటీ సిక్స్ కిలోవాట్స్ పవర్ ఇది, టూ థర్టీ ఎన్ఎం టార్క్ అనమాట. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే ప్రైసెస్ చూసుకుంటే వీళ్ళు మొత్తము నాలుగు వేరియంట్స్తో మూడు వేరియంట్స్ లాంచ్ చేశారు. RevX M వచ్చేసి మీకు ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు, RevX M ఆప్షనల్ వచ్చేసి మీకు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేలు, RevX A మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేలు, RevX A ఆటోమేటిక్ అయితే పన్నెండు లక్షల తొంభై తొమ్మిది వేలు. సో ఫస్ట్ మూడు వచ్చేసి manual transmission friends. So RevX M, RevX M optional, RevX A manual transmission, RevX ఏలో ఆటోమేటిక్ కూడా ఉందన్నమాట. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ప్రైసెస్. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే ఫీచర్స్ కనుక చూసుకుంటే మీకు ఇక్కడ బ్లాక్ లెదర్ సీట్స్ ఇచ్చారు, panoramic sun roof top end వేరియంట్లో ఇచ్చారు. అలాగే touch screen twenty six inch touch screen ఇచ్చారు with Android Auto, Apple CarPlay. ఇంకా ఇక్కడ చూసుకుంటే స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అవి. అలాగే day night rear view I R V M ఇచ్చారు, ఇన్సైడ్ రేర్ వ్యూ మిర్రర్. అలాగే ఎడ్నాక్స్ ఇచ్చారు, తర్వాత rear view sorry rear A C vents ఇవన్నీ కూడా ఆఫర్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కనుక చూసుకుంటే కలర్స్ చూసుకుంటే ఫైవ్ కలర్స్లో లాంచ్ చేశారు ఇవి. White, grey, black, tango red, అలాగే నెబులా బ్లూ అనమాట. వైట్ వచ్చేసి మీకు white and black, black top వచ్చేసి బ్లాక్ ఉంటుంది, కింద వైట్ ఉంటుంది, డ్యూయల్ కలర్ అది. ఇంకా నెక్స్ట్ ఫీ కొన్ని ఫీచర్స్ కనుక చూసుకుంటే మంచి ఫీచర్స్, ఫ్రంట్ బ్రేక్స్ డిస్క్ ఉన్నాయి, రేర్ బ్రేక్స్ కూడా డిస్క్ ఉన్నాయన్నమాట. ఇది చాలా మంచి ఫీచర్ ఇది. అలాగే length, width, height normal three X అనేది పెద్ద ఏం మారలేదు. Three nine nine zero mm length, eighteen twenty one width, sixteen forty seven height. అలాగే వీల్ బేస్ వచ్చేసి two six double zero mm. ఇంకా forty two litres fuel tank అయితే ఉంటుంది పెట్రోల్. ఇంకా నెక్స్ట్ కనుక చూసుకుంటే మీకు RevX M బేసిక్లో ఉన్న ఫీచర్స్ చూసుకుంటే బ్లాక్ లెదర్ సీట్స్ ఇచ్చారు, rear arm rest with cup holder ఇచ్చారు, డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ten point two five inch infotainment screen ఇచ్చారు. అలాగే four speakers, remote keyless entry, పవర్ విండోస్ నాలుగిటికి ఉంటాయి. డ్రైవర్ విండో అయితే వన్ టచ్ డౌన్ అనమాట, అంటే మీరు ఇలా ప్రెస్ చేయగానే కిందకి వెళ్ళిపోతుంది డ్రైవర్ సైడ్ విండో. అలాగే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఈఎస్సి ఇవన్నీ కూడా ఆఫర్ చేశారు. తర్వాత rear A C vents, twelve volts socket, అలాగే front U S B A port, rear U S B C port ఇచ్చారు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఇచ్చారు, కెమెరా ఇవ్వలేదు బేసిక్ ఫీచర్లో, బేసిక్ వేరియంట్లో. అలాగే back side sixty forty split rear seat అయితే ఆఫర్ చేశారు. ఇంకా RevX ఆప్షనల్లో వచ్చేసి మీకు RevX ఫీచర్స్తో పాటు సింగిల్ పేన్ సన్ రూఫ్ ఉంటుంది, ఇందులో పానోరమిక్ ఉండదు RevX ఆప్షనల్లో. ఇంకా RevX ఏలో వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్టు మాన్యువల్, ఆటోమేటిక్ రెండు ఉన్నాయి కదా. RevX ఏలో చాలా ఫీచర్స్ ఉన్నాయి. పానోరమిక్ సన్ రూఫ్ ఇచ్చారు, క్రూజ్ కంట్రోల్, అలాగే వైర్లెస్ ఛార్జర్ ఇచ్చారు, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఇచ్చారు బై ఎల్ఈడివి. అలాగే twin H D twenty six point three అంటే ten point two five inch infotainment, అలాగే ten point two five inch digital cluster screen ఇచ్చారు. డ్యూయల్ జోన్ క్లైమేట్ కంట్రోల్ ఇచ్చారు, మీకు రెండు వైపులా రెండు విధాలుగా సెట్ చేసుకోవచ్చు ఏసీ. అలాగే అడ్రినాక్స్ కనెక్ట్ ఇచ్చారు, బిల్ట్ ఇన్ అలెక్సాతో రేర్ వ్యూ కెమెరా ఇచ్చారు, పుష్ బటన్ స్టార్ట్ ఇచ్చారు, రేర్ ఏసీ వెంట్స్ ఇచ్చారు, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేశారు, టీపీఎంఎస్ అనమాట. ఇది చాలా మంచి ఫీచర్ ఇది. ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్ ఓఆర్వీఎం అంటే బయట సైడ్ విండోస్ ఉంటాయి కదా, అవి రెండు ఎలక్ట్రికల్గా ఫోల్డ్ చేసుకోవచ్చు. Auto head lamps, auto wiper ఇచ్చారు వర్షం పడినప్పుడు. అలాగే రేర్ వైపర్, రేర్ వాషర్ కూడా ఇచ్చారు. ఇంకా సిక్స్ స్పీకర్స్ ఇచ్చారు. సో ఫస్ట్ టూలో రెవెక్స్లో, RevX ఎంలో వచ్చేసి ఆప్షనల్లో వచ్చేసి ఫోర్ స్పీకర్స్ ఇస్తే ఇందులో సిక్స్ స్పీకర్స్ ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఏం మిస్ చేశారు మరి అంటే కనుక లెవెల్ టూ అడాస్ అయితే లేదు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా లేదు, ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ లేదు, auto dimming inside rear view mirror లేదు, అలాగే కూల్డ్ గో గ్లో బాక్స్ అయితే లేదు. సో ఇవన్నీ ఏఎక్స్ ఫైవ్లో ఉంటాయి, RevX ఏలో అయితే లేవన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మహీంద్రా వాళ్ళు లాంచ్ చేసిన కొత్త RevX వేరియంట్స్, అలాగే మిస్సింగ్ ఫీచర్స్ కూడా. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you.